ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడు భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తుని చూడక మునుపు మరణము పొందడానికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడే అతడు దేవాలయంలోకి వచ్చెను. ఆత్మవశుడే దేవాలయంలోకి షిమ్యోను అనే ప్రవక్త వచ్చాడు. ఏ విధంగా వచ్చాడంటే ఆయన ఆత్మవశుడే పరిశుద్ధాత్మ పొందుకుని ఆయన దేవాలయంలోకి వచ్చి ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెట్టుచున్నాడంట. ఆ దేవుని ఆత్మ పొందుకున్నాడు ఆయన, సుమెయోను అనే భక్తుడు. అలాగే దేవుని ఆత్మ పొందుకుని దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థించేవారు, ఇశ్రాయేలు ఆదరణ కొరకు ఆయన ప్రార్థించేవాడుగా, అలాగే ఆయన కొరకు కనిపెట్టే వారి కొరకు, ఆదరణ కొరకు కనిపెట్టుకునే వారి కొరకు. ఆదరణ అంటేనే ఇప్పుడు ఎవరన్నా మనము బాధల్లో ఉన్నామనుకోని ఆదరణ కూడికని ఈయన పెడతారు కదా. అలాగే ఆదరణ అంటే ఒకరిని ఓదార్చడము, ఒకరిని పరామర్శించడము ఇలా జరుగుతుంది. అంటే ఇశ్రాయేలు కష్టంలో ఉన్నారు కాబట్టి ఈయన ఏంటంటే ఆత్మవశుడే పరిశుద్ధాత్మ పొందుకుని దేవాలయంలో ఆత్మవశుడై ఉండి అతని ఆదరణ కొరకు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు అక్కడ దేవాలయంలోను. మనమందరం కూడా ఆత్మను పొందుకుని దేవాలయంలోను అనేక మంది కోసము అతను ఎలా ఉన్నాడంటే, ఆత్మ ఎలా పొందుకున్నాడంటే ఈ యొక్క జకర్యాను చూస్తే దేవుని దృష్టిలో నీతిమంతుడును భక్తిపరుడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దూత ఆయనకి దర్శనమిచ్చి నువ్వు ఒక కుమారుని నీకు
వెనకాల ఎవరు మాట్లాడుతున్నారు?
వాక్యం చదువుకుంటున్నారు.
నెమ్మదిగా నోట్లో చదువుకుని మళ్ళీ.
ఆత్మవశుడే భక్తిపరుడై ఉన్నాడు జెకర్యా, నీతిమంతుడై మాట్లాడితే ఇక్కడ అసలు చెప్పలేరు. ఇక్కడ నుంచున్న వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చింది వచ్చేసింది చెప్పడం కాదు. దేవుని ద్వారాగా మేము రాత్రి నేను కష్టపడి పనిచేసి వచ్చి దేవుని సన్నిధిలో ఒక గంట గడిపితేనే కానీ నేను ఈ వాక్యం ఇవన్నీ నాకు తెలియలేకపోయింది. ఏంటి అనుకుంటారు కానీ అసలు పరిశుద్ధాత్మను ఇక్కడ ఆత్మవశుడు ఎలాగంటే వాళ్ళు దేవుని దృష్టిలో భయభక్తులు కలిగి ఉన్నారో, నీతిమంతులు ఉన్నారో, అందు నిమిత్తమే దేవుని ఆత్మను పొందుకున్నారు వీళ్ళందరూ కూడా, భక్తులందరూ కూడా. అంతేగాని ఏదో వచ్చేసింది చేసేసింది అన్నది కాదు. ఇది పరిశుద్ధాత్మని ఎవరు దుఃఖపరచకూడదంట తెలుసా. చాలా దేవుని సన్నిధిలో మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. నేను ఎలాగ అంటున్నాను కానీ కాదు, కానీ జాగ్రత్తగా ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలి. ఆయన మాట శ్రద్ధ కలిగి ఉన్నప్పుడే మనము దేవుని దృష్టిలో ధన్యులం అవుతాం. వాక్యమే చెబుతుంది. అసలు ఈ వాక్యం వివరించడానికి గంట గంటన్నర పడుతుంది, కానీ నేను క్లుప్తంగా వివరిస్తాను అంతే. పరిశుద్ధాత్మ ఏ విధంగా పొందుకున్నాడంటే అతడు నీతిమంతుడై ఉన్నాడు, భక్తిపరుడు ఉన్నాడు, ఇశ్రాయేలు ఆదరణ కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తున్నాడు. అలాగే యోహాను కూడా, యోహాను భక్తుడు ఎలాగా ఆయనలో పరిశుద్ధాత్మ వలన ఆమె పొందుకుంది. మన తండ్రి మన క్రీస్తు కూడా పరిశుద్ధాత్మ వలన ఈ యొక్క భూలోకానికి వచ్చాడు. ఆమె ఏమైంది? ధన్యురాలైంది. ఆమె పరిశుద్ధాత్మ వలన పొందుకుంది. ఈ యొక్క క్రీస్తు ఈ యొక్క జన్మం వలన ఆమెకి ఏమొచ్చింది? ఒక ధన్యత వచ్చింది ఒక స్త్రీకి. ఏ విధంగా? పరిశుద్ధాత్మ వలన. అలాగే ఎంచుకున్నాడు. మనం కూడా దేవుడు ఎందుకు ఎంచుకోవడం? ఎంచుకుంటాడు. మనం కూడా దేవుని యందు భయభక్తి కలిగి విశ్వాసం కలిగి ఉంటే దేవుడు కంపల్సరిగా మనల్ని ఎంచుకుంటాడు. అలాగే అపోస్తుల కార్యములు త్వరగా తీయండి, 2వ అధ్యాయం 38వ వచనం చూడండి.
ఈ వాగ్దానము
2:38.
పేతురు మారు పేతురు, మీరు మారు మనసు పొంది
అదే అదే.
చదివి తెలుస్తుంది.
పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
చూసారు ఇక్కడ పేతురు భక్తుడు దేవాలయంలోకి వచ్చి ప్రసంగించినప్పుడు 3000 మంది మారు మనసు పొంది బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ పొందుకున్నారు. ఎలాగా? దేవుని యందు వాక్యం అంది విశ్వాసం ఉంచారు. విశ్వాసం ఉంచడం వల్ల వాళ్ళు ఏం కలిగి ఉన్నారు? మారు మనసు కలిగి ఉన్నారు. యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకుని పరిశుద్ధాత్మలో పొందుకున్నారు. ఈ యొక్క ఆత్మ వచ్చేస్తుందంటే అది పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తేనే వస్తుంది, దాని అంతటా అది మనకు రాదు. ఈ యొక్క అంత్యకాల అభిషేకం మన మీద చాలా, ఈ యొక్క భక్తులు రాసిన ఈ పాట చాలామంది హృదయాన్ని తడుతుంది. ఈ యొక్క పాట పాడినప్పుడు కొంతమంది కన్నీరు మున్నీరై యొక్క ఆత్మ వశీలై దేవుని సన్నిధిని ఎంతగానో ఆరాధిస్తారు. నన్ను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతో ఆరాధించమంటారు. అంటే ఆత్మ అంటే ఈ యొక్క పౌలు భక్తుడు అంటాడు కొరింథీ పత్రికలను, నేను మనసుతోనూ ఆరాధిస్తాను, ఆత్మతో కూడా నేను ఆరాధిస్తాను.
ఆత్మ
అంటే మనసుతో అంటే ఆత్మతో అంటే ఈ యొక్క ఆత్మవశుడు దేవుని లీనమైపోయి ఉంటాడు. ఆ భక్తుడు లీనమైపోయినప్పుడు ఈ యొక్క లోకానుసారమైన ఏమి కూడా ఆయనకి గుర్తుకు రావు. నేను మనసుతో అంటే ఈ యొక్క మనం ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాము, కొంతమందికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇబ్బందిగా ఉన్నప్పుడు అక్కడ ముగించేస్తారు. అది మనసుతో చేసింది. ఆత్మతో అంటే అక్కడ నడిపించబడితేనే ఉంటారు. అలాగే ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించాలి. సత్యమనగా వాక్యం, సత్యమనగా క్రీస్తు. ఆయన్ని మన ఆత్మతో అంగీకరించినప్పుడు ఆయన మనల్ని నడిపిస్తాడు. ఇక్కడ ఏమనగా వాక్యము చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ పొందుకున్నారు. మొన్న ఆయన చనిపోయి చూసావా? ఎవరండి? జోసెఫ్.
జోసెఫ్ గారు. అవును.
ఆయన ఒక మాట చెప్పారు మన మీడియాలో కనపడి, ఎనమండుగురికి దేవుడు గర్భఫలం ఇవ్వబోతున్నాడు. ఎవరు ఎనమండుగురు అని అక్కడ వేస్తారు, అవి గుర్తుపెట్టుకోవాలి మనం. ఎనమండుగురు మందికి ఉంటారు, వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా కార్యం దైవజనులు వచ్చిన మాట ఖచ్చితంగా అది ఎనమండుగురికి దేవుడు గర్భఫలం తెరవబోతున్నాడు అనే మాట అక్కడ వచ్చింది. ఎవరికొకరికి దేవుడు తడతాడో ఖచ్చితంగా ఆయన వాక్యం ఆయన మాట నెరవేరుతుంది. బాప్తిసం పొందడానికి ఎంతోమంది వచ్చారు, వాక్యాన్ని ఆయన వింటారు, చక్కగా అందరూ కూడా దేవుని ఆత్మను పొందుకున్న వారు ఉన్నారు, దేవునిలో నడిపించబడి ఉన్నారు, ముందుకు వచ్చారు. తర్వాత మన దైవజనులు కూడా ఈ యొక్క ముందుకు నేను మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, ముందుకు వెళ్ళి మళ్ళీ నువ్వు వెనక్కి అడిగేసావనుకో, సాతాను గడికి చోటిచ్చినట్టే. దేవుని ఆత్మ నీలో లేదు కాబట్టి నువ్వు వెనక్కి తొలగిపోతున్నావు. ఏ దేవుని మారు మనసు పొందాలని ఒక ఆలోచన నీకు వచ్చినప్పుడు తండ్రి నన్ను నడిపించి, ఏం జరిగినది నీ చిత్తమని నన్ను నడిపించని ముందుకు వెళ్ళిపోవాలి.
నేనా?
అలాగే ఇంకో వాక్యం చూసుకుందాం. అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయము 17వ వచనం.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
ఒక నిమిషం. దానిపైన చూసినట్టయితే 14 వచనం, సమరయ్యను వారు దేవుని వాక్యం అంగీకరించరని యెరూషలేములోని అపోస్తులు విని పేతురు యోహాను వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారిలో ఎవని మీద ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసు నామమున బాప్తిసము మాత్రమే పొంది ఉండిరి. సమరయను ఊరికి పేతురు యోహానులు వచ్చారంట, వాక్యము బోధించారంట. అనేక మంది వాక్యం విని వారంట మారుమనసు పొందారంట, బాప్తిసం పొందుకున్నారంట. ఏంటి దేవుని వాక్యం విని మారుమనసు పొందారు, రక్షణ పొందుకున్నారు. పేతురు యోహానులు ఆయన పేతురు యోహానులు ఆయనకి పరిశుద్ధాత్మ అనుగ్రహించాడు కాబట్టి ఆత్మవశులుగా ఉన్నారు కాబట్టి దేవుని కార్యాలు అక్కడ చూస్తున్నారు. ఇక్కడ గారడని సీమోను మనం చూసినట్టయితే పరిశుద్ధాత్మను కొనాలని చూస్తాడు, ద్రవ్యం ఇచ్చి కొనాలని చూస్తాడు. అంటే ఆయన ప్రేమను మనం డబ్బిచ్చి కొనగలమా? ఆయన ప్రేమను, మనుషుల ప్రేమను కొనగలదు. డబ్బిచ్చి కొంతమంది మనం ఒకరికి సహాయం చేసామనుకో కొంతమంది ప్రేమిస్తారు, అంతేనా? ఒకరికి సహాయం చేస్తే ప్రేమిస్తారు. తర్వాత వాళ్ళ మేలు కొంతమంది మర్చిపోరు, ఒకసారి నాకు ఈ మేలు చేశారు కదా అని అనుకుంటారు. ఇక్కడ గారడి సీమోను ఏం చేశాడంటే, నాకు పరిశుద్ధాత్మ కావాలి, నాకు ఆత్మ కావాలి, ఏంటి మీరు చేతులుంచితే వాళ్ళు పరిశుద్ధాత్మ పొందుకున్నారు, ఇదిగో మీకు డబ్బు ఇస్తానని ఈ యొక్క ప్రవక్తలకు చెప్తున్నాడు. అక్కడ పరిశుద్ధాత్మతో తర్వాత చాలా కింద చూసినట్లయితే చాలా ఉంటాయి. అది పరిశుద్ధాత్మను డబ్బుతో మనము కొనలేము, అది దేవుడు ఇవ్వాలి ఆత్మ.
దేవుడిచ్చింది మనము, దేవుడు మనకు ఒకసారి పరిశుద్ధాత్మని వరమిస్తే అది మన యొద్ద నుండి ఎవరూ తీసివేయలేరు. ఆ వాక్యం ఎలాగొస్తుందంటే వాక్యం వినుట వలన పరిశుద్ధాత్మ వస్తుంది, విశ్వాసం ఉంచుట వలన పరిశుద్ధాత్మ వస్తుంది, బాప్తిసం పొందుట వలన మనకు రక్షణ కలుగజేస్తుంది. అలాగే ఇలాగా చేతుల నుంచి ప్రార్థన చేసినప్పుడు వారందరూ కూడా పరిశుద్ధాత్మ పొందుకుని దేవుని అంగీకరించారు. ఎవరు? భక్తులు. వాళ్ళు ఆత్మవశులై ఉన్నారు. యెరూషలేములో సిమియోను అనే భక్తుడు నీతిమంతుడై ఉన్నాడు, భక్తిపరుడై ఉన్నాడు. ఊజి దేశంలోనూ ఈ యొక్క యోబు ఏమై ఉన్నాడు? నీతిమంతుడై ఉన్నాడు, భక్తిపరుడై ఉన్నాడు. ఆత్మను పొందుకుని అనేక శ్రమలు వచ్చినా కానీ ఆయన ఆశీర్వదింపబడి ఉన్నాడు. అలాగే ఇంకో వాక్యం చూడండి, మార్కు సువార్త మొదటి అధ్యాయము 12 వచనం.
వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసుకుని పోయెను.
చాలే, పైన చూడండి, 11 వచనం చదువు. 11 కాదు, 10 వచనం చదువు.
వెంటనే ఆయన నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చుచుండగా
9. ఆ దినములలో యేసు గలిలయైన నజరేతు నుండి వచ్చి యొర్దానులో యోహాను చేత బాప్తిసం పొందెను. వెంటనే ఆయన నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చిచుండగా ఆకాశం చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి చేర్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి దిగి వచ్చుట చూచెను. మరియు నీవు నా ప్రియ కుమారుడు, నీ యందు నేను ఆనందించుచున్నాను ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను. వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోకి తీసుకుని పోయెను. ఇక్కడ యోహాను మన తండ్రి అయిన క్రీస్తుకి, మన దేవుడైన క్రీస్తుకి బాప్తిసం ఇచ్చారు. బాప్తిసం ఇచ్చిన వెంటనే ఆయన యొర్దాను నదిలో బాప్తిసం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకు దిగివచ్చుట. ఎలా వచ్చింది పరిశుద్ధాత్మ ఆయనకి? బాప్తిసం పొందుట వలన ఆయనకి పరిశుద్ధాత్మ వచ్చి పావురం వలె ఆయన ఎక్కడ తీసుకెళ్ళిపోయింది? వెంటనే అతను పరిశుద్ధాత్మ పొందుకున్నాడు బాప్తిసం ద్వారాగా. అరణ్యంలోకి తీసుకెళ్ళిపోయి సాతాను చేత శోధింపబడి ఆయన పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసినట్టుగా మనము చూస్తున్నాం. తండ్రి అయిన దేవుడు ఆయనకు పరిశుద్ధాత్మ అనుగ్రహించాడు కాబట్టి ఆయన యొక్క పరిశుద్ధాత్మ వలన ఆయన నింపబడి అరణ్యంలోకి వెళ్ళిపోయి 40 దినాలు ఉపవాసములు చేయించు ఆయన పరిశుద్ధాత్మ పొందుకుని గొప్ప కార్యాలు మన కొరకు ఆయన చేశాడు. ఆ కార్యాలు ఇప్పుడు మనం అందరం కూడా వివరించుకుంటున్నాము. అలాగే ఇంకో వాక్యం చూసినట్టయితే, త్వరగా చెప్తున్నా నేను క్లుప్తంగా, ఇది సమయం ఉండదు కాబట్టి. యెహెజ్కేలు గ్రంథము
యెహెజ్కేలు.
యెహెజ్కేలు తీసారా? 37 మొదటి వచనం చూడండి. 37 మొదటి వచనం.
37. ఎముకల లోయ
యెహోవా హస్తము నా మీదకు వచ్చెను. నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకుని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా.
చాలు. ఇక్కడ ఒక నరపుత్రికి ఆయన దర్శనమిస్తున్నాడు. ఒక నరపుత్రునితో దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా హస్తము నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకుని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఇక్కడ ఇక నరపుత్రికి దేవుడు దర్శనమిస్తున్నాడు. యెహోవా హస్తం నా మీదకి వచ్చి నేను ఆత్మవశుడై ఉండగా యెహోవా నన్ను తోడుకుని పోయి ఈ
తో నిండిన
యొక్క ఎముకల లోయలోనికి నన్ను దింపెను అంటున్నాడు. ఎముకలు అక్కడ ఒక ఎముకలు ఉన్నాయి. ఎముకలు ఉన్నాయి. దేనికి దానికి శరీరము ఒక చోట, ఎముకలు ఒక చోట లోయలో కనపడుతున్నాయి. ఈ యొక్క నరపుత్రునికి దేవుడు దర్శనమిచ్చి అతనికి ఆయన హస్తం ఆయనకు తోడుగా ఉండి ఆత్మ ఆయన తోడు హస్తము తోడుగుంది కాబట్టి ఆయన ఆత్మవశుడై ఉండగా దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. నేను నీకు ఒక లోయ చూపిస్తాను, అందులో ఎముకలను చర్మం ఉంటుంది, నువ్వు వారితో నువ్వు మాట్లాడు. ఎందుకంటే ఈయన పరిశుద్ధాత్మ పొందుకున్నాడు కాబట్టి దేవుని ఆత్మను వశమై ఉన్నాడు. వశమై అంటే దేవునికి అంకితం అయిపోయి ఉన్నాడు. కొంతమంది అనుకుంటారు కదా, వీరు వాళ్ళు వశమైపోరు, వీరు వశమైపోరు, ఇంకా మన మాట అంటారు. ఇలాగ ఆత్మను వశపరుచుకున్నారు. ఈ పరిశుద్ధాత్మ పొందుకుని దేవునికి అంటుకట్టుబడి ఉన్నారు కాబట్టి, దేవుడు హస్తమాన్ని తోడుకున్నారు కాబట్టి దేవుడు వారితో ఆయనతో మాట్లాడుతున్నారు. నువ్వు ఒక లోయని నీకు చూపిస్తాను, ఆ లోయలోను ఎముకలు చర్మము అన్నీ కూడా వేరువేరుగా ఉంటాయి. ఎముకలతో మాట్లాడమంటున్నాడు దేవుడు. ఒక చాటు తీసుకెళ్ళి నేను చెప్పింది నువ్వు చెప్పు అని దేవుడు మాట్లాడినప్పుడు ఈయన దేవుడు చెప్పినట్టుగానే చేశాడు. చేసినప్పుడు ఆ ఎముకలన్నీ కూడా అతకబడి ఉన్నాయి, చర్మం అంతా కూడా ఎముకల పైకి వచ్చింది. ఎలాగా? ఆత్మ పొందుకున్నారు కాబట్టి, ఆత్మవశులో ఉన్నారు కాబట్టి యొక్క ఎముకని చక్కగా జీవాత్మ పొందుకుని మళ్ళీ మనిషిగా వాళ్ళు జీవింపజేశారు. అలాగే ఆదామును కూడా దేవుడు అలాగే చేశాడు కదా. జీవాత్మ ఒక మట్టిని చేసి జీవాత్మ ఆయనలో పూదినప్పుడు ఆయన మనుష్యుడు, ఆయన దేవుని స్వరూపం ఆయన. అలాగే ఇక్కడ కూడా ఈయన నరపుత్రునికి దేవుని ఆత్మ ఉన్నది కాబట్టి దేవుడు ఏ విధంగా చెప్పాడు ఆ విధంగా చెప్పినట్టుగా వీరు చేశారు కాబట్టి యొక్క జీవాత్మ పొందుకుని యొక్క ఎముకలు తండ్రి ఏ విధంగా చెప్పాడు ఆ విధంగా ఈ యొక్క భక్తులు చేశారు. మనము కూడా దేవుని ఆత్మను పొందుకుని అనేక గొప్ప కార్యాలు చేయగలము. దేవుడు కూడా మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అలాగే ఇంకోటి చూసినట్టయితే రోమపత్రిక 8 అధ్యాయం, రోమ 8 చెప్తున్నాను.
శరీర
ఉండమ్మా, చెప్తున్నాను.
దొరికితే చెప్పండి. ఆత్మవశుడు ఏమైనా ఉందా?
ఉన్నాయండి, రాత్రి చూశాను. 10వ వచనం చదవమ్మా.
క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాపం విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
అలాగే క్రీస్తు మనలో ఉంటేనే మనం ఏమై ఉన్నాము? పాప మీ శరీర విషయమై, శరీరము పాప విషయమై మూత్రమైనది, కానీ మీరు ఆత్మ నీతి విషయమై జీవింప కలిగించుచున్నది.
జీవం కలిగి
ఆత్మ నీతి విషయం అంటే ఏంటి? ఆత్మ దేవుడిచ్చిన యొక్క వరము.
ఏ
నీతి అనగా వాక్యము, క్రీస్తు. వాక్యం విషయము అంటే మన ఆత్మను పొందుకుని వాక్యం విషయం అంటే ఈ వాక్యం ఏంటి, ఈ విషయం ఏంటి, అసలు ఇది ఎలాగ నాకు అర్థం కావట్లేదు అంటే, నువ్వు ఆత్మను పొందుకుని నాకు ఈ వాక్యము ఏ విధంగా నాకు అర్థం కావట్లేదు, ఈ వాక్యం అనగా నువ్వే కదా ప్రభువా, ఈ వాక్యం అనగా నీ వాక్యం ద్వారా నేను ఎలా నడిపించబడాలి, ఈ వాక్యం నాకు అర్థం కావట్లేదు, నేను నీతిలో ఎలా నడిపించబడాలి అనే పాయింట్ ఇక్కడ మనం చూస్తే, నేను ఆత్మను పొందుకుని నువ్వు నాకు పరిశుద్ధాత్మ ఇచ్చావు, నీతి విషయమై జీవము కలిగిస్తుందంట. నీతి విషయమై ఈ యొక్క వాక్యము మనల్ని గైకొనినప్పుడు, ఈ వాక్యంలో ఉన్న మర్మాలు మనకు తెలియబడినప్పుడు నీతి విషయమై జీవము, ఈ యొక్క వాక్యం మనల్ని జీవింపజేస్తుంది, బ్రతికింపజేస్తుంది, నెమ్మదినిస్తుంది, వెలుగులోకి నడిపిస్తుంది. ఈ యొక్క దేవుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము.
దీపం.
ఈ యొక్క దీపము ఎప్పుడు వెలుగుతుంటేనే కదా మన బుద్ధి. ఈ యొక్క స్కిట్ నేర్చుకుంటున్నారు కదా, నేర్చుకుంటున్నారా మానేశారా? బుద్ధిగల కన్యకలు ఏ విధంగా దివిటీలలో యొక్క నూనె సిద్ధం చేసుకుని చక్కగా యొక్క సిద్ధపాటు కలిగి యొక్క నూనెతో వాళ్ళు చక్కగా నడిపించబడుతున్నారు. ఈ యొక్క ఆత్మ దేవుడు పెట్టిన దీపము. దీపం మమ్మల్ని ఎక్కడ నడిపిస్తుంది? జీవములోకి నడిపిస్తుంది. ఈ యొక్క నీతి అనే వెలుగులోకి, ఈ వాక్యం అనే వెలుగులోకి ఈ యొక్క నీ ఆత్మ వెలుగుచున్నదనుకో, జీవం అనే వెలుగులోకి నిన్ను నడిపిస్తబడుతుంది.
ఆత్మ.
అలాగే రోమపత్రిక 8వ అధ్యాయం అదే వచనం చూడండి. దేవుని చేత ఎందరూ నడిపించ ఆత్మ చేత.
వారందరూ దేవుని కుమారులు
దేవుని ఆత్మ చేత ఎందరో నడిపింపబడుతారు, వారందరూ ఎవరు? దేవుని కుమారులు అనబడతారు. దేవుని ఆత్మ చేత నడిపించబడతామంటే ఈ యొక్క దీపమని వెలుగులో నువ్వు నడిచినప్పుడు, వాక్యమని వెలుగులో నువ్వు నడిచినప్పుడు ఈ యొక్క ఆత్మ నిన్ను నడిపిస్తుంది. ఎలాగా? ఈ యొక్క నీ మార్గము సరళము చేస్తుంది, నీ ఆత్మని వెలుగు వెలిగింపబడుతుంది. ఈ యొక్క దీపము ఉండగానే చక్కగా నిన్ను వెలుగు మార్గంలోకి దేవుని ఆత్మే నడిపిస్తుంది. నిన్ను ఎక్కడికి? వెలుగు మార్గంలోకి నిన్ను నడిపిస్తుంది. నడిపించినప్పుడు మనం అందరం కూడా దేవుని కుమారులు అనబడదు. ఎలాగంటే మన వాక్యానుసారంగా మనం నడుస్తున్నాం కాబట్టి, వాక్య విధంగా మనం ఎప్పుడు కూడా నిత్యము ఎప్పుడు ప్రార్థన చేయని వాళ్ళని ఎవరైనా దేవుని సరే నాకు రమ్మ ప్రార్థన చేయండి అంటారా? అడగరు, గుమ్మని అడగలేరు. ఆమె ఎప్పుడు కూడా ప్రార్థన చేయదు. కానీ ప్రార్థన చేసే వాళ్ళు ఎందుకు ఏకవుతారు? వాళ్ళు ప్రార్థన చేస్తారు కాబట్టి, దేవుని చేత నడిపించబడుతున్నారు కాబట్టి, దేవుని ఆత్మ చేత, దేవుని ఆత్మ వారు పొందుకున్నారు కాబట్టి, దేవుని వాళ్ళు ఎదుగుతున్నారు కాబట్టి దేవుని సరే రండమ్మ అని ప్రార్థన చేయమంటారు, లేకపోతే నేను ఈ కష్టాలు ఉన్నానని ప్రార్థన చేయమంటారు. అలాగే నిన్ను నడిపిస్తున్నట్టు దేవుడు, దేవుని ఆత్మను నువ్వు పొందుకున్నావు కాబట్టి, దేవుని వెలుగు నీలో ఉంది కాబట్టి, అది నిన్ను నిత్య జీవంలోకి నడిపిస్తుంది కాబట్టి అనేక మంది నువ్వు దేవుని కుమారులు అనబడతావు. అక్కడ మనం దేవుని మనం నడుస్తున్నావు కాబట్టి నువ్వు దేవుని కుమారులు ఎలా కనబడుతున్నావు? నువ్వు దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నావు, ఆయన వెలుగులో నడిపించబడుతున్నావు. అప్పుడు నువ్వు దేవుని కుమారులు కుమార్తెలు అనబడతారు. ఇది ఈ యొక్క భక్తుల ద్వారా, ఎంతోమంది భక్తుల ద్వారాగా మనము దేవుడు మనతో మాట్లాడతాడు. ఆత్మవశులే వారు ఎలాగ ఆత్మవశులయ్యారంటే ముందుగా వారి హృదయాన్ని శుద్ధి చేసుకున్నారు. విరిగి నలిగిన హృదయం కలిగి మనము దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుని ఆత్మ మనము పొందుకుంటాం. ఆత్మవశులై ఉంటారు. ఆత్మవశులు అంటే ఆయనలో అంకితం అయిపోతాము. ఆయనకు మన జీవితాలు సమర్పించుకుని ఆయన విరిగి నలిగిన హృదయాన్ని కోరుకున్నవాడు. నేను ఆత్మతోనూ ఆరాధిస్తాను, సత్యముతోనే నేను ఆరాధిస్తాను. సత్యమనగా క్రీస్తే, ఆయన సత్యము, ఆయన క్రియలు అన్నీ కూడా సత్యములు. ఏ ఒక్కటైనా ఆయనలో నేను అబద్ధం అనేది ఉందా? ఆయన మాట కానీ, చూపులో కానీ, తలంపులోని క్రియలు కానీ ఏది కూడా అంత కూడా సత్యము. క్రీస్తు అనగా సత్యము, క్రీస్తు అనగా నీతి. ఈ యొక్క మనం సత్యములోకి నడిపించబడినప్పుడు, దేవుని ఆత్మతో నిండినప్పుడు, నడిపించినప్పుడు మనం అందరూ కూడా దేవుని కుమారులు అనబడదుము. ఈ పిల్ల చూస్తే నాకు చాలా ఒక ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు ఏ విధంగా ఉన్నా కానీ బాప్తిసం పొందుకున్న తర్వాత దేవుళ్ళు చక్కగా నడిపించబడుతుంది. ఎలాగంటే నేను ప్రార్థన చేయాలి, నేను పాటలు పాడాలి, నేను వాక్యం చదవాలి. ఇలాగంటే నువ్వు ఎప్పుడైనా ప్రసంగం చేసావని పనిలోకి వస్తుంది కదా అడిగితే, నాకు ధైర్యం చాలదు, నేను చెప్పలేను, ఒక జీవకుమారు మాత్రమే చెప్తుందంట అక్కడ, ఇంకెవ్వరు కూడా చెప్పరంట. ఇట్టి ధన్యత మనకు దేవుడిచ్చాడు. ఈ యొక్క భాగ్యము దేవుడిచ్చిన తలంది ఇది మనకి.
దేవుడిచ్చిన తలాంతు దేవుని సన్నిధిలో మనం వాడుకోవాలి. సుమెయోను భక్తుడు అందరి కొరకు ఆదరణ కొరకు ఆయన నీతిమంతుడే, భక్తిపరుడే, దేవాలయంలో ఆదరణ కొరకు ప్రార్థన చేసి కనిపెట్టేవారు ఉన్నాడు ఆయన దేవుని సన్నిధిలో. మనం కూడా నీతిమంతులుగా భక్తి కలిగి ఉండి ఎప్పుడంటే ఈ కార్యాలు జరిగితే బాప్తిసం ఎప్పుడైతే పొందుకుంటా శ్రమలు వస్తాయి. దేవునికి రాలేదా? దేవునికి అరణ్యంలోకి సైతానికి ఆయన బాప్తిసం పొందుకున్న తర్వాత ఆ యొక్క పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చినప్పుడు అరణ్యంలో ఎన్నో శ్రమలు ఆయన సాతాను ద్వారాగా ఎన్ని శ్రమలు, ఆయన శ్రమల ముందు మన శ్రమలు ఎన్న తగినవి?
40 రోజులు.
పౌలు గారి శ్రమలు ఎన్న తగిన మనవి? అలాగే ఎప్పుడైతే ఈ యొక్క ప్రేరేపణ దేవుడు కలిగిస్తాడంట, దేవుని ఆత్మ మనము నేను వాక్యం చదవాలి, నేను ప్రార్థన చేయాలి, నేను దేవుణ్ణి ఎదగాలి అనే ఆత్మ అంటే దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తుందంట. దేవునిలో మన నడుపు యెహోవా పెట్టిన దీపముని ఆత్మ యొక్క దీపాన్ని మనము చక్కగా దేవుని సన్నిధిలో వెలుగుచు నిత్యము ఆయన సన్నిధి వెలుగుచునే వారుగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా మనము నిలకడ కలిగి స్థిరమ కలిగి దేవుని సన్నిధిలో నీ ఆత్మ నాకు కావాలి, నీ పరిశుద్ధాత్మ నాకు కావాలి, నీ వాక్శక్తి నాకు కావాలి, నీ ఆత్మతో నన్ను నింపు అని దేవుని సన్నిధిలో మనము మొరపెట్టాలి. అలాగే కానీ పొందుకున్న మనము దేవుని యొక్క పరిశుద్ధాత్మ పొందుకున్న మనము దేవునికి సన్నిధిలో తగ్గింపు కలిగి ఉండాలి. నాకు అన్నీ తెలుసులే, నాకు అన్నీ వచ్చిలే అని మనము ఒక విర్రవీగామనుకో అది పరిశుద్ధాత్మ మన యొద్ద ఉండదు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఆయన కుమారుడై ఉండి తండ్రి యొక్క ఆజ్ఞని మితిమీరాడు ఆయన. ఆయన తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమన్నాడు. నీ చిత్తమైతేనే అని తండ్రిని అడిగాడు. ఇప్పుడు మన శ్రమలు వచ్చినాయి, నీ చిత్తమైతేనే నాకు ఇది నువ్వు నాకు అనుభవించటం కంటే నాకు మేలు జరుగుతుందేమో, దీని చేత నేను ఇంకా ఎక్కువగా నీలో ఎదుగుతానేమో, నడిపించబడతానేమో. మనకి ఒక నిరీక్షణ ఉండాలి. దేవుడు ఏదైనా మన మంచికి అనుకుని ఒక నిరీక్షణ మనలో ఉన్నప్పుడు మన ముందుకి సాగబడతాం. అలాగే మనమందరం కూడా ఇలా భక్తి పనులు చూసాం, నీతిమంతులు చూసాము. మనమందరం కూడా దేవుని ఆత్మ పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే ఆశీర్వాదం వస్తుంది. నాకు ఎందుకులే దేవుని సన్నిధికి వెళ్తాము అనే విధంగా కాకుండా దేవుని సన్నిధిలో గొప్ప ధన్యతలు, దేవుని సన్నిధికి వెళ్ళిన స్త్రీలు గొప్ప బహుమానాలు పొందుకున్నారు, ఆశీర్వాదాలు పొందుకున్నారు.
దాంట్లో ఏంటి మీ ఇద్దరును చంపేస్తాను.
అలాగే భక్తులు కూడా నీతిమంతులే భక్తి పరులై ఉన్నారు. మనము కూడా దేవుని సన్నిధిలో ఇలాగ ఎప్పుడు నిత్యం ఆరాధించే బిడ్డగా ఉండి దేవుని ఆత్మను పొందుకుని ఆయన ఆత్మమషిలో ఉండి స్థిరంగా నిత్యము ఒలివ చెట్ల వలె నీరు కట్టి తోట వలె నిత్యం ఆయన సన్నిధి ఉండేలాగా మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. మరి దేవుడు నన్ను నిలబెట్టుకుని వాక్యం ద్వారా మీతో మాట్లాడాడు. ఏదైనా ఒక్క మాటన మీ మనసులో మర్చిపోకుండా గుర్తించుకోండి. ఎందుకంటే ఏది కూడా మనం మర్చిపోకూడదు. ఏదైనా ఒక్క చిన్న మాట అయినా మనం పట్టుకోవాలి. తండ్రి నన్ను ఫలానా ఇది చెప్పారు కదా అని ఒక్క మాటను మన హృదయంలోనూ అది ఉంచుకుని నెవరు వేసుకుంటే అది మనకి నెవరు వేసుకుంటే ఆరోగ్యం. గేదె నెవరు వేస్తేనే కదా దానికి ఆరోగ్యము. అదే ప్రతి వాక్యం నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ పనికి వెళ్ళినా, ఎక్కడున్నా దేవుని వాక్యం నెవరు వేసుకుంటే దేవుని సన్నిధిలో నువ్వు నడిచావనుకో, ఆయనే నిన్ను నడిపించుకుంటాడు, ఆయనే పరిశుద్ధాత్మ ఇస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. అలాగే దేవుడు ఈ యొక్క కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
చేసేయండి మీరు.
చేత చేసి దీవెనలు ఇస్తుంది.
చేసి లూదియమ్మ గారు పాస్టర్ గారు దీవెనలు మాత్రమే ఇస్తారు, మీరు చేసేయండి.
అందరూ కూడా ప్రార్థన చేయండి. ఉదయకాల ప్రార్థన దేవునికి.